హాయ్ అండి, welcome to Keerthy Homefoods. ఈరోజు ఈజీగా నాన్ వెజ్ వండని వాళ్ళు కూడా ఈజీగా వండేలాగా మటన్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ప్రాసెస్లో మటన్ కీమా కర్రీ చేస్తే టేస్ట్ 100% పక్కా అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కుక్కర్లోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 3 లవంగం మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 ఆకులు, 4-5 వెల్లుల్లి రెబ్బలు తొక్కలు తీసేసి వేసుకోవాలండి. ఇవే మెయిన్ టేస్ట్ అండి కర్రీకి. వెల్లుల్లిపాయలు మాత్రం స్కిప్ చేయకండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా రెడ్డిష్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న కీమాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మటన్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి. ఇది బాడీకి ఎనర్జీని ఇస్తుంది. మటన్లో ఉన్న ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ని పెంచి రక్తహీనత సమస్యలు తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మటన్లోకి 2-3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలండి. మటన్ లేతగా ఉంటే ఒక 4 విజిల్స్ సరిపోతుందండి. లేకపోతే ఒక 6 విజిల్స్ వరకు వేయించుకోవాలి. నేను ఒక 4 విజిల్స్ వేయించుకున్నానండి. మటన్ బాగా ఉడికిపోయింది. దీంట్లోకి కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మటన్లో రోగనిరోధక శక్తి పెరగడానికి ఉండే జింక్, విటమిన్ B12 వంటి పోషకాలు ఉంటాయండి. కర్రీ బాగా దగ్గర పడి ఆయిల్ అంతా పైకి వచ్చాక కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకొని కలుపుకోవాలి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్, రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. మటన్ పిల్లలకి పెడుతూ ఉండాలండి, ఎందుకంటే ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి చాలా బలం ఉంటుంది. అలాగే హార్ట్ పేషెంట్స్ మాత్రం ఈ మటన్ కర్రీని స్కిప్ చేయడం బెటర్ అండి, ఎందుకంటే మటన్లో ఎక్కువగా కొవ్వు ఉంటుంది. మటన్లో అడ్వాంటేజెస్ ఎన్ని ఉన్నాయో డిసడ్వాంటేజెస్ కూడా అన్నీ ఉన్నాయండి. సో ఏదైనా మితంగా తినడం బెటర్. అలాగే ఇలాంటి మరెన్నో హెల్దీ వీడియోస్ కోసం మన ఛానల్ని please do like, share and subscribe. Thank you for watching.